విజయనగరం కమిషనర్ నల్లయ్య సచివాలయ ఉద్యోగులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఏపీఎస్ డబ్ల్యూఏఎస్ఏ అండ్ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఏపీజేఏసీ అమరావతి అసోసియేషన్లు పూర్తిగా ఖండిస్తూ ఉన్నాయి. సేవా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగులపై ఇలాంటి అసభ్యకర పదజాలం వాడుతూ వారి యొక్క గౌరవ మర్యాదలు ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వారు మాట్లాడినటువంటి తీరు ప్రతి సచివాలయ ఉద్యోగులు కూడా కలిచివేసిందని ఈ సందర్భంగా అధికారులను ఏపీ శ్వాస 3 వినయపూర్వక అభ్యర్థనలు కోరుకుంటూ ఉంది.
2019లో 20 లక్షల మందితో పోటీపడి 1,30,000 మంది గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ రిక్రూట్ అయ్యాము. రిక్రూట్ అయ్యామన్న సంతోషం వచ్చేలోపు మమ్మల్ని ట్రీట్ చేస్తున్న విధానం గురించి మేము ప్రతిరోజు బాధపడేవాళ్ళం. ఎందుకంటే మేము ఇది ప్రభుత్వ ఉద్యోగం అనే వచ్చాము, బట్ ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి రాష్ట్ర స్థాయి అధికారులు తెలుసు, కానీ ఎవరైతే జిల్లా స్థాయిలో మండల స్థాయిలో ఉన్నారో ఆ అధికారులు మా మీద ప్రతిరోజు రకరకాల వేధింపులను టార్చర్స్ పెట్టడం, టార్గెట్స్ పెట్టడం జరుగుతూ ఉంది. నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. మామూలుగా అధికారులు అనేవాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి ఏంటంటే వాళ్ళ కింద ఉద్యోగుల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళకి సలహాలు ఇస్తూ తనకి ఉన్న అనుభవాన్ని రంగరించి ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, ఒక ప్రభుత్వం ఒక వర్క్ ఇచ్చినప్పుడు దాన్ని కలిసికట్టుగా ఎలా కంప్లీట్ చేయాలి ఎఫిషియెంట్గా అనేది తన ఎక్స్పీరియన్స్ని రంగరించి తన కింది స్థాయి ఉద్యోగులకి తను చెప్పగలగడం ఒక టైప్ ఆఫ్ ఎంప్లాయీ, ఒక అధికారి ఉంటుంది. ఇంకొక రకమైన అధికారులు ఎలా ఉంటారంటే తమకు పైనుంచి ఒక పని వచ్చినప్పుడు అది వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోలేక ఆ పైనుంచి వచ్చిన ప్రెజర్ని భరించలేక కింద స్థాయి ఎంప్లాయీస్ని టార్చర్ పెట్టడం, రకరకాల మాటలతో హింసించడం, ఇంకోటి లేనిపోని అని అనడం. దీనివల్ల ఏమవుతుందంటే అక్కడ అట్మాస్ఫియర్ అనేది కొలాప్స్ అవుతుంది. ఇప్పుడు మనం అనుకుంటూ ఉంటాం మామూలుగా రెండు సెక్టార్స్ చూసుకుంటే మనకి సాఫ్ట్వేర్ సెక్టార్, మనకి ప్రభుత్వ గవర్నమెంట్ సెక్టార్ చూసుకుంటే అందరికీ ఏమనిపిస్తుంది, సాఫ్ట్వేర్ సెక్టార్లో వర్క్ కల్చర్ అనేది బాగుంటుంది, అక్కడ డెవలప్మెంట్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది అనే ఒక నానుడి ప్రజల్లో ఉంటుంది. When it comes to ప్రభుత్వ సంబంధించిన శాఖలకి ఎంత చేస్తున్నా కూడా ప్రజల్లో ఒక రకమైన వీళ్ళు సరిగ్గా చేయట్లేదు అనే ఒక భావనలోనే ఉంటారు ఎప్పటికైనా కూడా. అది ఎందుకంటే సాఫ్ట్వేర్లో ఎలా ఉంటుందంటే చిన్న ఎంప్లాయా పెద్ద ఎంప్లాయా కంపెనీ సీఈఓనా లేకుంటే ఈరోజు వచ్చిన అతను అనేది చూడరు. అతనికి ఆ ఎంప్లాయీకి ఎంత తెలివి ఉంది, ఆ తెలివిని మనం డెవలప్ అవడానికి, మన కంపెనీ డెవలప్ అవడానికి ఏ విధంగా ఉపయోగించుకోగలం అని మాత్రమే చూస్తారు. వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు, వాళ్ళ తెలివిని షేర్ చేస్తారు, అందరూ కలిసి కంబైన్గా ఒక వర్క్ని కంప్లీట్ చేస్తారు. అదే మన గవర్నమెంట్ విషయానికి వచ్చేసరికి పై అధికారి అని ఒక ట్యాగ్ ఉంటే చాలు, వాళ్ళకి ఆ కింది స్థాయి ఎంప్లాయీస్ మీద సర్వహక్కులు వచ్చేస్తాయి అన్నమాట. వాళ్ళకి ఏమన్నా అనొచ్చు, ఆ ఎంప్లాయీస్ని ఎలా అన్నా తిట్టొచ్చు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అనుకోవచ్చు, వాళ్ళ ఇంట్లో పని వాళ్ళకన్నా హీనంగా చూడొచ్చు. సో ఆ విధంగా చేయడం వల్ల కింది స్థాయి ఎంప్లాయీస్కి ఏమవుతుంది, వాళ్ళకున్న నాలెడ్జ్ అనేది వాళ్ళే మర్చిపోతారు, వాళ్ళకున్న క్యాపబిలిటీస్ అనేది మర్చిపోతారు. At the end service delivery అనేది వాటిలో వెనుకబడిపోతారు. I request ఏంటంటే, మీరు పై స్థాయి అధికారులు కాదనట్లేదు, మీకు ఒక రకమైన దాన్ని ఏమంటారు ఆత్మన్యూనత భావం కూడా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే మా అందరూ టెక్నికల్గా బాగా తెలిసిన వాళ్ళు, బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, వెల్ ఎడ్యుకేటెడ్ వాళ్ళు వచ్చేసారు, వీళ్ళకి కొంచెం మనం చనువిస్తే మన తల మీద ఎక్కి కూర్చుంటారేమో అనే భయం కూడా ఉండొచ్చు. కానీ మేము అలా ఏం చెయ్యం, ఎందుకంటే మాకు అన్నీ తెలుసు. అంటే ఒక వర్క్ ఇచ్చినప్పుడు ఎలా చేయాలి, మన పై అధికారికి ఏ విధంగా రెస్పెక్ట్ ఇవ్వాలి, గవర్నమెంట్కి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి మాకు తెలుసు. కాబట్టి మేమేదో మిమ్మల్ని దాటిపోతాము, మీకన్నా ఎక్కువ పేరు ప్రఖ్యాతులు గడిస్తాం అనేది భయపడాల్సిన అవసరం లేకుండా మీకున్న ఎక్స్పీరియన్స్ని, మీకున్న నాలెడ్జ్ని మాకు షేర్ చేయండి. ఉన్న ఒక మెయిన్ ఏంటంటే, ఒక్కరోజు సెలవు పెట్టాలంటే మేము దానికి ఉన్న ముందో రోజు మేము ఆ రోజంతా మేము ఆఫీసుల చుట్టూ తిరిగి ఒకరోజు సెలవు కోసం కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడు ఎంత ఎమర్జెన్సీ అవని, మన ఇంట్లో వాళ్ళు హాస్పిటల్లో ఉండని, మన కింద పడి యాక్సిడెంట్ అవని, మనకు సంబంధం లేదు, మీకు సెలవు ఇవ్వమంటారు. ఒక్కరోజు సెలవు పెట్టుకోవడానికి కూడా అది ఏ డిజిగ్నేషన్ ఎంప్లాయ్ అయినా, సచివాలయం ఎంప్లాయ్ అంటే పై అధికారులు ఒక చిన్న చూపు అయితే అయిపోయింది. ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, దయచేసి అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ విధంగా అయితే ట్రీట్మెంట్ ఉంటుందో మాకు కూడా అలానే ఉండాలి. ఎటువంటి వివక్ష కానీ, తక్కువ చేసి చూడడం కానీ, చులకనగా మాట్లాడడం కానీ ఉండకూడదు. మేమందరం కూడా వెల్ నాలెడ్జబుల్. మీరు ఎటువంటి పని ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఇతరుల కంటే, ఆల్రెడీ ఉన్న ఎంప్లాయీస్ కంటే ఖచ్చితంగా దాన్ని మంచిగా కంప్లీట్ చేయగలిగాం. అయితే ఆపాలి. ఎందుకంటే మేము కూడా ఎంప్లాయీసే, మేము కూడా కష్టపడుతున్నాం. టార్గెట్లు విధించడం, టార్గెట్లు అనేది విధించొద్దు దయచేసి. ఎందుకంటే టార్గెట్ అనేది మనం మామూలుగా ప్రైవేట్ రంగంలో చూస్తూ ఉంటాం. దయచేసి టార్గెట్ విధించు, ఎందుకంటే టార్గెట్ అనేది మనం అచీవబుల్ అవ్వగలిగితే ఖచ్చితంగా టార్గెట్ ఇవ్వనవసరం లేదు. ఎందుకంటే మాకు ఒక వర్క్ ఉన్నప్పుడు ఆ వర్క్ కంప్లీట్ చేయాలని చెప్పి మాకే ఉంటుంది. ఎందుకంటే ఒకరు మనల్ని చెప్పించుకోవాల్సిన అవసరం లేకుండా మనకి మనమే ముందుండి ఆ వర్క్ కంప్లీట్ చేయాలనే దృఢ సంకల్పంతో అందరూ ఉంటాం మేమందరం. కావున రిక్వెస్ట్, చులకన భావం చేయకుండా, మమ్మల్ని తక్కువ చేసి చూడకుండా, మమ్మల్ని కించపరచకుండా సగటు గవర్నమెంట్ ఉద్యోగికి ఎలాగైతే ట్రీట్మెంట్ ఉంటుందో దయచేసి పై అధికారులందరూ కూడా గ్రామ సచివాలయ ఉద్యోగులను అదే విధంగా చూడాలి. వీళ్ళేదో ఆరో వేలులాగా చేతుకున్న ఆరో వేలులాగా సచివాలయం ఎంప్లాయీస్ చూడకుండా 5,000లో 1,000లాగా మమ్మల్ని కూడా ట్రీట్ చేయాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇటీవల కాలంలో విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్లో అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్కి రివ్యూ మీటింగ్ జరుపుతున్నటువంటి క్రమంలో సదరు రివ్యూలో కమిషనర్ గారు శ్రీ నల్లనయ్య గారు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ని ఉద్దేశిస్తూ ట్యాక్స్ కలెక్షన్కి సంబంధించి మీకంటే హిజ్రాలు నయం, హిజ్రాలు మీకంటే గొప్పగా కలెక్షన్స్ తీసుకొస్తారు అంటూ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ని ఉద్దేశిస్తూ మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరం, అవమానకరం, అమానవీయంగా అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ అసోసియేషన్ ద్వారా ఆ యొక్క మాటల్ని దయచేసి వెనక్కి తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. సచివాలయ ఉద్యోగస్తుల మీద ఇలాంటి దాడులు, అవమానకరమైనటువంటి మాటలు, ఈ అవమానించే పద్ధతులు గతంలో ఉన్నవి, అలాగే ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉండడం చాలా బాధాకరం. సుమారుగా 20 లక్షల పైచిలుకు మంది రాసినటువంటి డిఎస్సి ద్వారా, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ ద్వారా జరిగినటువంటి రిక్రూట్మెంట్లో ఎగ్జామ్ రాసి, రిటర్న్ ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయినటువంటి గ్రామవార్డు సచివాలయం ఎంప్లాయీస్ అందరినీ కూడా రెగ్యులర్ చేసినప్పటికీ మిగిలిన ప్రభుత్వ ఉద్యోగుల్లాగా ఎక్కడా కూడా ట్రీట్ చేయటం లేదు అనేది వాస్తవం. ఇలాంటి బాధల్ని గతంలో నుంచి పడుతున్నటువంటి సుమారు 1,30,000 మంది గ్రామవార్డు సచివాలయం ఎంప్లాయీస్ యొక్క మనోవేదన్ని, ఇంకా క్లియర్గా అయితే 1,30,000 కుటుంబాల మనోవేదన్ని ఈ సందర్భంగా ప్రభుత్వం వారి దృష్టికి తీసుకురాదలిచాము. ఎటువంటి టార్గెట్స్ ఇచ్చినా, ఫర్ ఎగ్జాంపుల్ గతంలో వాలంటీర్ సిస్టమ్ ఉండేది. ఈ వాలంటీర్ సిస్టంలో 5 రోజులు, సుమారు 10 రోజుల పాటు కూడా పెన్షన్స్ని డిస్బర్స్ చేసేటటువంటి పరిస్థితులు ఉండేవి. గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అఖండ మెజారిటీతో వచ్చిన తర్వాత పెన్షన్ డిస్బర్స్మెంట్ని మనం గమనిస్తే సింగిల్ డేలో 99+%ని అచీవ్ చేయడంలో కీ రోల్ ప్లే చేస్తున్నది, యాక్చువల్ రోల్ చేస్తున్నది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్. ఈ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ని రెస్ట్ ఆఫ్ the secretaries అందరినీ కూడా ముందుండి నడిపిస్తూ టీమ్ లీడర్ పాత్ర పోషిస్తున్నటువంటి వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీని ఈ విధంగా అవమానకరమైనటువంటి పద్ధతుల్లో మాట్లాడడం అనేది చాలా బాధాకరం. దయచేసి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా తగినటువంటి చర్యలు తీసుకోవాలని భావితరాల నాయకులు, యువ నాయకులు, మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారిని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ గ్రామవార్డు సచివాలయం అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీస్ అసోసియేషన్ తరఫున.
గత 5 సంవత్సరాలుగా మేము పన్ను వసూళ్లలో భాగంగా ఈ కార్పొరేషన్స్ అన్నిటికీ ఎంతో ఆదాయాన్ని సమకూర్చాము. అటువంటి మమ్మల్ని ఈ విధంగా కించపరచడం అనేది చాలా బాధాకరం. అక్కడ ఒక విజయనగరం డిస్టిక్లో నల్లనయ్య కమిషనర్ గారు ఇలా వేధింపుల దుర్భాషలు ఆడడం చాలా బాధాకరం అండి.
అక్కడ జరిగిన పరిణామాల్లో ఒక అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ, ఒక లేడీ కళ్ళు తిరిగి పడిపోయారంటే ఏ విధంగా అతను వేధించారో అర్థం చేసుకోవచ్చు. మమ్మల్ని గుర్తించి మా విలువల్ని అవన్నీ కూడా కాపాడుతూ మేము సరిగ్గా పనిచేసేలాగా చేయాలని మేము కోరుకుంటున్నాము. అది ఏపీ శ్వాస Andhra Pradesh state ward administrative secretary association ద్వారా మేము కోరుకుంటున్నాం sir. Thank you.
NL hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.